Welcome to SV news. Yadadri Bhuvanagiri జిల్లా వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో మార్చి 5 నుండి 30 వరకు ప్రజా సమస్యలపై సిపిఎం పోరుయాత్రను నిర్వహిస్తున్నట్లు జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి జహంగీర్ అన్నారు. మంగళవారం స్థానిక సుందర భవనంలో ఏర్పాటు చేసిన పత్రికా మిత్రుల సమావేశంలో వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో సమస్యలను అధ్యయనం చేస్తూ మార్చి 5 నుండి 30 వరకు సిపిఎం నాయకత్వం గ్రామీణ స్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరుయాత్రను నిర్వహిస్తున్నట్లు, జిల్లా ఏర్పడి 8 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కనీసం జిల్లాలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో పాలకవర్గాలు విఫలమయ్యాయని, ముఖ్యంగా ఇప్పటికీ బస్వాపూర్ రిజర్వాయర్ పనులు పెండింగ్లో ఉన్నాయని, రిజర్వాయర్ పూర్తి చేయడం కోసం 300 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే తప్ప అది పూర్తి కాదని వారన్నారు. జిల్లాలో అనేక చోట్ల పంటలు ఎండిపోయి రైతులు పెట్టుబడి పెట్టి ఇప్పటికీ అనేక ఇబ్బందులు పడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. వీరితో పాటు పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ, బట్టుపల్లి అనురాధ, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాటూరు బాలరాజు, కల్లూరి మల్లేశం, దాసరి పాండు, జిల్లా కమిటీ సభ్యులు మాయకృష్ణ, గడ్డం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించాలని చెప్పని భావించి రేపు 5వ తేదీ నుండి ఈ నెల 30వ తేదీ వరకు సిపిఎం పోరుయాత్ర అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని గ్రామీణ స్థాయి ఉద్యమాలు, మండల స్థాయి ఉద్యమాలు, ప్రధానంగా క్షేత్రస్థాయి సమస్యలని ఎక్స్పోజ్ చేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతో కార్యక్రమాన్ని చేపట్టాం. ఏప్రిల్ రెండో వారంలో 48 గంటలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని దిగ్బంధం చేయాలి, మహాధర్నా చేయాలని చెప్పిన కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. ఈ సమస్యలు ఏమిటి అని గమనించినప్పుడు జిల్లాలో చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. జిల్లా ఏర్పడి 8 ఏళ్ళు అయ్యింది. అలాగే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నది, కాంగ్రెస్ ఏడాది అయింది, బీజేపీ 10 సంవత్సరాలు, మళ్ళీ బీజేపీ అధికారానికి వచ్చింది. కానీ ఈ జిల్లాలో కీలకమైనటువంటి మౌలికమైనటువంటి సమస్యలు పరిష్కారం కావడంలో ఈ ప్రభుత్వాలు వైఫల్యం చెందినాయని చెప్పని మేము భావిస్తున్నాం. అయితే కేంద్రము బాధ్యత వహించాలి, రాష్ట్రం బాధ్యత వహించాలి. అయితే ఇక్కడ కీలకమైనటువంటి అంశాలు 3-4 అంశాలు పెండింగ్లో ఉన్నాయి. మొదటి అంశం ఏంటంటే ఇప్పుడు బసాపురం రిజర్వాయర్ సంబంధించి, ఈ రిజర్వాయర్ సంబంధించినటువంటి పనులు ఇప్పటికీ పెండింగ్లో ఉండి పూర్తి కావట్లేదు. ఇంత ఒక భారీ ప్రాజెక్ట్ మొత్తం యాదాద్రి భువనగిరి జిల్లాలో మూసీ పరివాహక విషయంలోనే తాత్సారం చేస్తుంది. అందుకే మా డిమాండ్ ఏమిటంటే ఇప్పుడు మార్చిలో పెట్టబోయే బడ్జెట్లోనైనా బసాపురం ప్రాజెక్టు నిర్మాణానికి తగిన నిధులు కేటాయించాలి. తక్షణం పూర్తి కావడానికి అవసరమైనటువంటి నిధులు.